సమయోజనీయ బంధం పరమాణువులు ఎలక్ట్రాన్లను పంచుకున్నప్పుడు. Covalent bond when atoms share electrons. ఇది ఒక హైడ్రోజన్ పరమాణువు. దీని బాహ్య కక్షలో కేవలం ఒకే ఒక ఎలక్ట్రాన్ ఉంది. స్థిరంగా ఉండాలంటే దానికి మొత్తం 2 ఎలక్ట్రాన్లు అవసరం. అందువల్ల ఇది ఒక భాగస్వామి కోసం వెతుకుతోంది. దానితో అది
ద్విక నియమం అనగా
డూప్లెట్ రూల్ను పూర్తి చేయవచ్చు. మరియు ఇదిగో ఇక్కడ ఉంది రెండవ హైడ్రోజన్ పరమాణువు. అది కూడా స్థిరంగా ఉండాలని కోరుకుంటుంది. ఒకవేళ ఇద్దరు వాటి ఒక్కొక్క ఎలక్ట్రాన్ను పంచుకుంటే ఏం జరుగుతుంది? రెండింటికి వాటి బయటి కక్షల్లో రెండు రెండు ఎలక్ట్రాన్లు ఉంటాయి. అంటే అవి రెండు స్థిరంగా ఉంటాయి. ఎలక్ట్రాన్లను ఈ విధంగా పంచుకోవడం వలన ఏర్పడే బంధాన్ని సమయోజనీయ బంధం అనగా covalent bond అంటారు. మరియు రెండు హైడ్రోజన్ పరమాణువుల మధ్య ఏర్పడిన ఈ బంధం ఒక హైడ్రోజన్ అణువు H2ను ఏర్పరుస్తుంది. మీకు గుర్తుందా? అయానిక బంధం గురించిన వీడియోలో ఒక పరమాణువు దాని ఎలక్ట్రాన్ను పూర్తిగా వదులుకుంటుంది అని మరియు మరొక పరమాణువు దాన్ని పూర్తిగా తీసుకుంటుంది అని మనం చూసాం. కానీ సమయోజనీయ బంధంలో ఈ విధంగా జరగదు. ఇక్కడ పరమాణువులు ఎలక్ట్రాన్లను పంచుకుంటాయి, అంటే అవి పరస్పరం పంచుకుంటాయి. ఇప్పుడు మరొక ఉదాహరణ, క్లోరిన్ పరమాణువు. క్లోరిన్ దాని బాహ్య కక్షలో 7 ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది. అంటే అది స్థిరంగా ఉండటానికి మరొక ఎలక్ట్రాన్ అవసరం. రెండు క్లోరిన్ పరమాణువులు ఒక్కొక్క ఎలక్ట్రాన్ను పంచుకుంటే ఏం జరుగుతుంది? రెండింటి దగ్గర 8 8 ఎలక్ట్రాన్లు ఉంటాయి. అంటే అవి రెండు స్థిరంగా ఉంటాయి. ఈ విధంగా పంచుకోవడం వలన క్లోరిన్ అణువు ఏర్పరుస్తాయి. Cl2. రెండు పరమాణువులు ఒక్కొక్క ఎలక్ట్రాన్ను అంటే ఒక జత ఎలక్ట్రాన్ను పంచుకుంటాయి. కాబట్టి దీన్ని ఏక సమయోజనీయ బంధం అనగా సింగిల్ covalent bond అంటారు. మరియు దీన్ని ఇలా సూచిస్తారు, ఒక లైన్ ద్వారా. ఇప్పుడు ఆక్సిజన్ విషయానికి వద్దాం. దాని బాహ్య కక్షలో 6 ఎలక్ట్రాన్లు ఉన్నాయి. కానీ స్థిరంగా ఉండడానికి దానికి మరొక 2 ఎలక్ట్రాన్లు అవసరం. కాబట్టి రెండు ఆక్సిజన్ పరమాణువులు ఒకదానికొకటి 2 2 ఎలక్ట్రాన్లను పంచుకుంటాయి. కాబట్టి ఇప్పుడు వాటి రెండింటి దగ్గర 8 8 ఎలక్ట్రాన్లు ఉన్నాయి. ఇక్కడ రెండు జతల ఎలక్ట్రాన్లు పంచుకోబడతాయి. కాబట్టి ఒక ద్విబంధం ఏర్పడుతుంది. దీన్ని ద్విబంధ సమయోజనీయ బంధం అనగా డబుల్ covalent bond అంటారు. ఇది ఈ విధంగా రెండు లైన్ల ద్వారా సూచించబడుతుంది.
మరియు ఇది ఆక్సిజన్ అణువును ఏర్పరుస్తుంది, O2. ఇది మనం శ్వాస తీసుకోవడానికి అవసరమైన ఆక్సిజన్ వాయువు. సింగిల్ బాండ్ చూసాం, డబుల్ బాండ్ కూడా చూసాం. ఇప్పుడు కొంచెం ఆలోచించండి, ట్రిపుల్ బాండ్ కూడా ఉంటుందా? దీనికోసం రెండు పరమాణువులు ఎన్ని ఎలక్ట్రాన్లను పంచుకోవాలి? 3 జతల ఎలక్ట్రాన్లు. రెండు నైట్రోజన్ పరమాణువులు సరిగ్గా అదే చేస్తాయి, 3 జతల ఎలక్ట్రాన్లను పంచుకుంటాయి. దీన్ని త్రి సమయోజనీయ బంధం అనగా ట్రిపుల్ covalent bond అంటారు. దీన్ని ఈ విధంగా చూపిస్తారు మరియు ఇది N2 అణువును ఏర్పరుస్తుంది. ఇది మన వాతావరణంలో అత్యంత సమృద్ధిగా ఉండే నైట్రోజన్ వాయువు. ఇప్పటి వరకు ఒకే రకమైన పరమాణువుల మధ్య సమయోజనీయ బంధాలు ఏర్పడడం మనం చూసాం. కానీ అలాంటి బంధాలు వివిధ రకాల పరమాణువుల మధ్య కూడా ఏర్పడతాయా? అవును, అది కూడా సాధ్యమే. ఉదాహరణకు రెండు హైడ్రోజన్ పరమాణువులు మరియు ఒక ఆక్సిజన్ పరమాణువు. ఈ ఎలక్ట్రాన్లు ఈ విధంగా పంచుకోవడం వలన రెండు హైడ్రోజన్ పరమాణువుల బాహ్య కక్షలో 2 ఎలక్ట్రాన్లు మరియు ఆక్సిజన్ దగ్గర 8 ఎలక్ట్రాన్లు ఉంటాయి. H2O లేదా నీరు ఈ విధంగా ఏర్పడుతుంది. గమనించారా? ఇప్పటి వరకు ఉన్న ఉదాహరణలు అన్నీ అలోహాలే. అంటే సమయోజనీయ బంధం ఎల్లప్పుడూ అలోహ మరియు అలోహాల మధ్య ఏర్పడుతుంది. సరే, మనం దాన్ని మరోసారి పునరావృతం చేద్దాం. ఒకవేళ ఎలక్ట్రాన్లు పూర్తి మార్పిడి జరిగితే అయానిక బంధం ఏర్పడుతుంది. ఎలక్ట్రాన్లను పంచుకుంటే అప్పుడు సమయోజనీయ బంధం ఏర్పడుతుంది. ఇప్పుడు మీకోసం ఒక పని.
అమోనియా లేదా NH3లో సమయోజనీయ బంధం ఎలా ఏర్పడుతుంది?
హైడ్రోజన్ మరియు నైట్రోజన్ ఎన్ని ఎలక్ట్రాన్లను పంచుకోవాలో ఆలోచించండి.